ఫిరంగిపురంలో మందిరం కట్టాం. చర్చి ఓపెనింగ్కి ఏసన్ గారు డేట్ ఇచ్చారు. ఇప్పట్లా కాదు, అప్పట్లో అన్నా అలా కాదు అనుకుంటే ఆయన మూడు రోజులకే ఇస్తారు, వారానికే ఇస్తారు డేటు. ఎదురా మాట్లాడలేము. మీరు నమ్మండి, ఉన్న డబ్బులన్నీ మందిరానికి ఖర్చు పెట్టాను. మందిరం ఓపెనింగ్ ఆ రోజుల్లో పది పదిహేను వేలు ఉంటే సరిపోతుంది ఆ రోజులు బట్టి. రూపాయి కూడా చేతిలో లేదు. చిన్న చిన్న ఫినిషింగ్ వర్కులు జరుగుతున్నాయి. నేను కొంచెం ఆలోచన చేస్తూ ఉన్నాను ఎలా అని, కొంచెం విసుగ్గానే ఉన్నాను. అప్పుడు ఇంత విషయాలు ఎక్కడుంది, కొంచెం చిన్న చిన్న విషయాలకు అయ్యో డబ్బులు లేవు ఏంటి పరిస్థితి అని ఆలోచన చేస్తూ ఉన్నాను. పని చేపిస్తూ ఉన్నాను. అక్కడ కూర్చున్నాను. ఒక ఆయన లుంగీ కట్టుకొని, పల్లెటూరు ఆయన, టవల్ ఒకటి వేసుకొని, సంచి, అదే అప్పట్లో ఆ సంచులు ఉంటాయి కదండి, ఆ సంచి ఒకటి పట్టుకొని వచ్చారు. అనో బాగున్నావా అన్నాడు. బాగానే ఉన్నానులే, ఏంటి అని పక్క రొటీన్కి వచ్చే వ్యక్తి. బాగానే ఉన్నానులేనా, ఏంటన్నా అన్నా. అనో కొద్ది ప్రార్థన చేయి అన్నాడు. చేయబోతున్నా, కొద్ది రూమ్లోకి పదన్నా, రూమ్లోకి చేయండి. ఎక్కడైతే ప్రార్థన కదా అక్కడ చేయాలా. అప్పుడున్న రూమ్ ఎంత జమ్ము పెట్టలేక చిన్నది కట్టుకున్నాను, అందులోకి రమ్మంటాడు. ఏంటి బ్రదరు? చిన్న వ్యాపారి అండి. ఏం వ్యాపారి? పొలాల్లో గడ్డి, వరి గడ్డి అంతా కొని అమ్ముకుంటాడండి. చిన్న వ్యాపారి. వరి గడ్డి కొని అమ్మితే ఎంత వస్తాయండి డబ్బులు? ఏంటి బ్రదరు ఇప్పుడు ఇసుకేస్తున్న పనులు జరుగుతున్నాయి, ఫినిషింగ్ పనులు, ఆ పనులు ఈ పనులు ఈ పనులు ఆ పనులు అన్నాను. ఇదే పరిస్థితి మొన్న ఒక చోట ఎదురైంది. ఎవరో వస్తే టైం టేబుల్ తెలియదా, ఏ టైంకి రావాలో అర్థం కదా, కరోనా టైంలో టైం టేబుల్ పెట్టి అర్థం కాదా అన్నాను. తీరా చూస్తే కొద్ది పరిచయమైన వాళ్ళు, సరే లేదో పరిస్థితి బట్టే వస్తారు, లేకపోతే రారులే అని సరే రండి అని అన్నా. అలా అని ప్రార్థన చేసి పంపించ అని కూడా మళ్ళీ ఎందుకు రండి రండి అన్నాను. వాళ్ళు చిన్న ప్రార్థన చేయించుకున్నారండి, చిన్న కానుక ఇచ్చినట్టుగా ఇచ్చారండి. ఆ వారంలో ఆ వారమంతా తాపీ మేస్త్రీలకి ఆ కూలీలు ఈ కూలీలు ఈ కూలీలు మొత్తం లక్ష రూపాయలు సరిపోయింది. అన్నో కొంచెం లోపలికి రా అంటే నేను ఏంటి బ్రదరు అంట. సరేలే పద అని చెప్పి లోపలికి వెళ్ళాను, ప్రార్థన చేశాను. సంచిలో నుంచి తీస్తున్నాడు. ఏం తీస్తున్నారా అని చూస్తే వినండి బాగా, ఆయన పొలం ఏదో చిక్కులో ఉందండి. నేను వెళ్ళిన ప్రారంభంలో చెప్పారు, ఆ పొలం కొద్ది క్లియర్ అవ్వాలన్నా ప్రార్థన చేయండి. అది క్లియర్ అయిందంట, ఆ డబ్బులు వచ్చినాయంట. అందులో దశం భాగం తీసుకొని వచ్చాడు. సరిగ్గా పదిహేను వేల రూపాయలు తీసుకొని వచ్చాడండి. నేను అసలు ఆ కోణంలో ప్రభు సహాయం చేస్తాడని నేను అనుకోలేదు. సంచి మూట తీస్తున్నాడు బయటికి. నేను అనుకుంటాను కొన్నిసార్లు,
దేవుడు మనల్ని పోషించాలి అనుకుంటే,
ఆకాశమా బిడ్డలకు మన్నా నీవు అంటే మన్నా అక్కడ కురుస్తుంది.
ఆయన ఇంకా మనల్ని పోషించాలనుకుంటే,
సముద్రమా మా వాళ్ళకి నాన్ వెజ్ కావాలంట రా అనగానే చెప్పండి అన్ని కుప్పలు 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 వచ్చిపోయింది నాన్ వెజ్.
ఆయన అనుకుంటే,
ఇప్పుడు బోర్ వేయాలనుకోండి, ఎవరైనా బోర్ వేయాలంటే ఇలా అనుకుంటూ వెళ్తారు. ఏంటి రాయి ఉందా జల ఉందా అని. వీళ్ళేమి ఇలా అనుకుంటూ వెళ్తుంటారు వీరు, జల ఉందా రాయి ఉందా అని. నా దేవుడు ఎవరు తెలుసా?
ఆ బండలో నుండే జలము పుట్టించగలిగిన దేవుడు, జలమును పుట్టించగలిగిన దేవుడు. ఆయన అనుకుంటే బండలో నుండి కూడా మనకు ఆహారం ఇస్తారు. ఆయన అనుకుంటే ఆకాశములో నుండి మనకు ఆహారం ఇస్తారు. ఆయన అనుకుంటే సముద్రములో నుండి మనకు ఆహారాన్ని ఇస్తారు.
ఆమేనండి ఒకసారి గట్టిగా. మీకు ఒక మాట చెప్పనా? కాకి బుద్ధి చెప్పండి. మీరు చాట్లో కొంచెం బియ్యం వేసుకొని చెరగండి, కాకా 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 చెప్ప. ఓ పని చేయండి, అది వద్దులే, ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి డాబా పైకి వెళ్ళి కొంచెం ఆరేసిరండి, తొడియాలో మొక్కలో ఏయో ఒకటి మొత్తం మీద ఆరేసిరండి. అదే పైకి తొడియాలు మొక్కలు ఉంటాయి కదా, కొద్దిగా ఆరేసిరండి, ఉంటాయా?
కాకి బుద్ధి ఏమిటంటే ఇతరుల చేతిలో ఉన్న, ఇతర చాట్లో ఉన్న తీసుకొని వెళ్ళే బుద్ధి. దేవుడు అనుకుంటే ఆ కాకి నోటిలోనే ఏమండి మాంసాన్ని రొట్టెని తీసుకొని ఏలీయాని పోషించాడు. ఇన్ని మాటలు వింటున్నప్పుడు మీకు రోషం పుట్టడం లేదా? ఇన్ని మాటలు వింటున్నప్పుడు మీలో ఉద్దేశం పెరగటం లేదా? నా దేవుడు పోషణకర్త.
ఆయన కాపరిగా ఉండి మనలను మేపును.